ప్రభు యేసుక్రీస్తు నామంలో మరి మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మా యొక్క ఏఐసిసి టీం అంతా, మా యొక్క ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ గారు డేవిడ్ లివింగ్స్టన్ గారు వారి ఆధ్వర్యంలో మరి కొంతమంది సేవకులు, మరి కొంచెం సుమారుగా ఒక 15 మంది సేవకులు 3 కార్లు వేసుకుని అల్లూరి సీతారామరాజు జిల్లా మరి జీకే వీధి అనేటువంటి ఏజెన్సీ ప్రాంతానికి రావడం జరిగింది. అక్కడ కొంతమంది సేవకులను కలిసి మరి వారి సమస్యలు తెలుసుకుని వారి కొరకు ప్రార్థించడం జరిగింది. మరి ఇదంతా కూడా అడవి ప్రాంతం. మరి ఈ అడవిలో అక్కడక్కడ చిన్న చిన్న గుడిసెలు వేసుకుని కొంతమంది గిరిజనులు నివాసం చేస్తున్నారు. వాళ్ళని చూసినప్పుడు మాకు చాలా సంతోషం మరి కలిగింది. అలాగే ఈ వేలో వస్తూ ఉన్నప్పుడు ఇటువంటి అందమైనటువంటి జలపాతాలు, మరి అడవులు, ఎత్తైనటువంటి కొండలు చూస్తున్నప్పుడు దేవుని సృష్టి ఎంత అందంగా ఉందో అని చెప్పేసి మేము మరి తలంచి ప్రభుని స్తుతించడం జరిగింది. దేవుడు ఇంత అందమైనటువంటి సృష్టిని మరి కలుగ చేసినటువంటి దేవునికి మహిమ చెల్లిస్తున్నా. మా ప్రయాణం అంతట్లో తోడుకున్న దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Praise the Lord.